హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. బాగున్నారా? ఎట్లెట్లున్నారు? ఇండియాలో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? ఏంటంటే మ్యాటర్ వచ్చి ఒక మనసుకు బాధేసేట్టుగా మాట్లాడతారు ఎదుట మనుషులు. నాకు ఎవరినైనా కానీ నా దగ్గర ఎలాగుంటుందంటే నేను గట్టి గట్టిగా మాట్లాడతా. చిన్నగా సింపుల్గా మాట్లాడడము, చెవులేవి గుసగుస మాట్లాడడం నాకు రాదు. నాకు ఇక్కడ ఉండేది దబ్బా మన బద్దలు పగిలిపోవాలి అట్లే అట్టే మాట్లాడతా నేను, గట్టి గట్టిగానే మాట్లాడతా. అందుకు నేను నచ్చను చాలా మందికి. చాలా మందికి ఎందుకు, నా తోడబుట్టిన వాళ్ళకే నచ్చను నేను. ఎందుకు, నాకు ఒక్క రకంగానే మాట్లాడతా. నా కడుపున పుట్టిండే బిడ్డలు కానీ, నా తోడబుట్టిండే చెల్లులు కానీ, నా తోడబుట్టిండే అక్కల చెల్లెళ్ళు కానీ, నన్ను కన్ని తల్లిదండ్రులు కానీ, ఇరుగోళ్ళు కానీ పరుగోళ్ళు కానీ ఎవరికైనా కానీ ఒక్క న్యాయమే మాట్లాడతాను నేను. నా తోడబుట్టిన అక్క చెల్లెళ్ళనని, అన్నల తమ్ముళ్ళనని నేను ఇంకొక రకంగా మాట్లాడను. కనుక్కునే తల్లిదండ్రులని నేను ఒక రకంగా మాట్లాడను. ఇంటికి వచ్చిన కోడళ్ళు కొడుకులు ఇంకొక రకం మాట్లాడను. ఇరుగు పరుగు ఒక రకం మాట్లాడను. ఏ దానికి ఏ రకం మాట్లాడను. అన్ని దానిలకు గురించి ఒకే రకం మాట్లాడతా. ఎటు సైడు మనకు న్యాయం కనిపిస్తే అటు సైడే మాట్లాడతాను నేను. అది నాకు ఎంత తెలుసునో ఎంత తెలీదో, నాకు తెలిసిన కాడికి, నాకు అర్థమైన కాడికి మాత్రము ఒక్క మాట మీదనే మాట్లాడతా అందరికీ అయినా కానీ. కొంతమంది ఏమంటారంటే నేను గట్టి గట్టిగా మాట్లాడతా, నేను గట్టి గట్టిగా మాట్లాడతానని చాలా మందికి నచ్చను. చాలా మందికి నచ్చను. 100లో 99% అసలే నచ్చను. అలాగా ఉంటాయి నా మాటలు. నిజాలు నిప్పు లాంటిది, ఎప్పుడు గుచ్చుతూనే ఉంటాయి. ఆబద్ధము అమృతం లాంటిది, ఎప్పుడు మన పాలకవలాగే ఉంటుంది. ఏమంటారంటే అది నీది ఇది నాది, అది నీది ఇది నాది అంటారు. ఏది ఎవరిది?
ఏది తల్లిని పిలుచుకొని 9 నెలలు కని పెంచి పోసే తల్లిదండ్రినే పిలుచుకొని పోయి నడి రోడ్లో, ఆ బస్ స్టాండ్లలో అక్కడ ఇక్కడ వదిలేసే రోజులు ఇప్పుడు. అలాంటి రోజులు ఇవి. ఎవరో పుట్టినటోళ్ళు, ఎవరో చేసిన వాళ్ళు మనకు చేయాలనని గ్యారంటీ ఉన్నదా? మనకు చేస్తారనని నమ్మకము అయితే ఉన్నదా చెప్పండి? చేస్తారనుకుంటాండారా? మనకు మన కడుపున పుట్టిన వాళ్ళే ఏడంటే ఆడ వదిలేసే రోజులు. అలాంటప్పుడు, అలాగుండేటప్పుడు ఎవరో మనకు చూడాలనని, పెట్టాలనని, వాళ్ళని మనల్ని చూడాలనని ఎక్కడ రాసి పెట్టినలేదు. ఎక్కడ అలాంటివన్నీ పట్టించుకోకూడదు. చిన్న చిన్న మిస్టేకులు జరుగుతూ ఉంటాయి. అటొచ్చి ఇట పోయేటివి. మనకు మనమే కరెక్టు, మనకు మనమే మాట్లాడుకోవాలా, మన దైనమే మనం చేసుకోవాలా, మన కష్టాన్నే మనం నమ్ముకోవాలా ఎప్పటికైనా కానీ అని నా ఓపెనింగ్ అయితే అదే. కొంతమంది ఏమంటారంటే, అది కానీ ఇది కానీ మొగుళ్ళు చచ్చిపోయినోళ్ళని చూస్తే దరిద్రం మాకు అని కొంతమంది అంటారు. ఓయమ్మ ఓయమ్మ బాగుండదు, మంచోళ్ళు కాదు, మాకు బాగలేకుండా పోతుంది అని కొంతమంది అంటారు. అబ్బా వాళ్ళ ఆ కులము కానీ ఈ కులం కానీ మాకు సరిపోదు, మాకు నచ్చదు అని కొంతమంది అంటారు. ఏ కులము అయినోటోళ్ళను కోస్తే వచ్చేది ఒక రకమే, ఒక కలరే. ఏ ఉన్ని వాళ్ళను కోసినా ఒక రకమే, ఒక కలరే. ఎవ్వరి బ్లడ్ అయినా ఒక్క శరీరమే, ఒక్క కలరే, అంతా బ్లడ్డే. లేని వాళ్ళది వచ్చేసి నల్లగుండదు, తెల్లగుండదు. ఉన్ని వాళ్ళది వచ్చేసి ఎర్రగుండదు. గొప్ప కులం వాళ్ళది వచ్చేసి ఎర్రగుండదు, తక్కువ కులం వాళ్ళది వచ్చేసి నల్లగుండదు. ఎందుకు నోటి దురదతో అలాగ కులాల గురించి అలా గురించి మాట్లాడుతూ అంటారు? నాకైతే నిజంగానే కాలుతుంది. ఎవరినన్నా కానీ నా కళ్ళ ముందర జరిగేది, ఒకవేళ అది నాకు సంబంధం లేని విషయమైనా కానీ నా కళ్ళ ముందర జరిగేది నా చెవులతో వినేది ఖచ్చితంగా నాకు కాలుతుంది. అంటే నేను ఒకటి ఆలోచించుకుంటా, ఇప్పట్లో కానీ అలాగనుకునేటోళ్ళు వాళ్ళు ఒక్క మూర్ఖులతో సమానం. వాళ్ళు నిజంగానే మూర్ఖులు. వాళ్ళు మూర్ఖులయ్యే వాళ్ళకు అలాంటి అర్థం కాకనే అట్ట మాట్లాడతారని వాళ్ళది వాళ్ళకే వదిలేసి ఈ పక్కిని ఈ పక్కిసి పెట్టేసి పోతూ ఉంటా. అందుకు నేను చాలా మందికి నచ్చను.
అవునా కాదా? నిజమా అబద్ధమా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఎవరిని కించపరిచి అయితే కాదు, ఎవరిని తక్కువ చేసి అస్సలు మాట్లాడను. చిన్నవాళ్ళనైనా పెద్దవాళ్ళనైనా నాలాంటి వాళ్ళనైనా. నేను చాలా కింది నుంచి చాలా కష్టపడి ఈ భూమి మీద నుంచి ఈ స్థాయికి మాత్రమే వచ్చాను. నేను ఈ స్థాయికి వచ్చినా నేను ఇంతలో కూర్చోను, ఇట్ట పైకి ఎగజోను. ఎప్పుడూ నా సూపు ఇక్కడ కిందికే ఉంటుంది, ఏడే ఉంటా, ఈటికి రాను. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.